ఫ్రెండ్స్, నందమూరి అభిమానులు అనుకున్నట్టుగానే Devara చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది. అయితే ఇప్పటివరకు తొమ్మిది రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము నాలుగు వందల పది కోట్లు గ్రాస్ కలెక్షన్లు సాధించినట్టు అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే తాజాగా ఏపీ మరియు తెలంగాణలో కలిపి ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము సాధించినటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లో ఏ సినిమాలు ఉన్నాయి మనం అని అబ్జర్వ్ చేస్తే మటుకు ఫస్ట్ వచ్చేసి ప్రభాస్ నటించినటువంటి కల్కి చిత్రము రీసెంట్గా మన రిలీజ్ అయింది. అయితే ఈ యొక్క చిత్రము ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చేసి నూట ముప్పై నాలుగు కోట్ల షేర్ కలెక్షన్లు సాధించింది. అదే ప్రభాస్ గారు ఫస్ట్ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో వచ్చేసి కూడా ప్రభాస్ గారే ఉన్నారు. అది వచ్చేసి సాలార్ చిత్రము. ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క మూవీ వచ్చేసి నూట ఇరవై ఐదు కోట్ల షేర్ కలెక్షన్లు సాధించింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. ఇక మూడవ ప్లేస్లో వచ్చేటువంటి Jr NTR నటించినటువంటి Devara చిత్రం వచ్చేసి నూట ఇరవై మూడు కోట్ల రేంజ్లో కలెక్షన్లు సాధించి థర్డ్ ప్లేస్ సంపాదించుకున్నాడు. అంటే ఇప్పటి వరకు అందరూ హీరోలు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ స్థానంలో ప్రభాస్ ఉండగా సెకండ్ స్థానంలో Jr NTR ఉన్నాడు అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే ఫస్ట్ వీక్ కలెక్షన్లకు సంబంధించి ఈ యొక్క రిపోర్ట్ అనమాట. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా ఫస్ట్ మరియు సెకండ్ స్థానాలలో వచ్చేసి ప్రభాస్ ఫస్ట్ స్థానంలో నూట ముప్పై ఐదు కోట్ల షేర్ కలెక్షన్లలో ఉంటే Jr NTR సెకండ్ స్థానంలో వచ్చేసి నూట ఇరవై నాలుగు కోట్ల రేంజ్లో ఉన్నాడు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో Devara చిత్రం మరియు అదేవిధంగా సాలర్ ఈ యొక్క కల్కి ఈ యొక్క చిత్రంలో కలెక్షన్లు సాధించడంపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.